హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. PM Kisan 17వ విడత పథకానికి సంబంధించి రైతులకు కేంద్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ యోజన 16వ విడతకు సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇటీవల రైతులకు పంపిణీ చేయడం జరిగింది 2000 రూపాయల చొప్పున. అదేవిధంగా పీఎం కిసాన్ యోజన 17వ విడత పథకానికి సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. ఈ పథకం నుండి ఏ రైతులు కూడా నష్టపోకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కు మరియు EKYC, మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి NPCI link up అనేది కంపల్సరీగా చేసుకోండి. అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి EKYC అనేది కంప్లీట్ చేసుకోవాలా ప్రతి ఒక్క రైతులు. సో ఫ్రెండ్స్, ఈ మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది కంపల్సరీ లింకప్ చేసుకోవాలా. లింక్ చేసుకోకపోతే అలాంటి రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 17వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది డబ్బులు జమ కావు. రైతులకు వాయిదాల రూపంలోని పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఈ పథకానికి సంబంధించి EKYC మరియు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ కార్డ్స్, NPCI అనేది కంపల్సరీగా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరీగా మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లోని, అదేవిధంగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ కార్డ్స్ లింకప్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులకు నెల రోజులు ముందుగానే పీఎం కిసాన్ 16వ విడత పథకానికి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ నేనైతే మీకు చెప్పడం జరిగింది. కొంతమంది రైతులైతే EKYC అనేది కంప్లీట్ చేసుకున్నారు. అలాంటి వారికి 2000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అనేది జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి సరికొత్త అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే మనకి ఈ విధంగా రావడం జరిగింది. మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, have a nice day.